प्रकुल प्रीति सिंग हिट्स एंड फ्लॉप्स मूवीज लिस्ट भारतीय टू मूवी वरकू नंबर वन कैरेटम एवरेज नंबर टू वेंकटाद्री एक्सप्रेस सुपर हिट नंबर थ्री रफ एवरेज नंबर फोर सुपर हिट नंबर फाइव तीगा हिट నెంబర్ సిక్స్ పండగ చేసుకో హిట్ నెంబర్ సెవెన్ కిక్ టూ ఫ్లాప్ నెంబర్ ఎయిట్ బ్రూస్లీ ఫ్లాప్ నెంబర్ నైన్ నానకు ప్రేమతో సూపర్ హిట్ నెంబర్ టెన్ సెరై నోడు బస్టర్ నెంబర్ లెవెన్ ధ్రువ సూపర్ హిట్ నెంబర్ ట్వెల్వ్ విన్నర్ ఫ్లాప్ నెంబర్ థర్టీన్ రారెండోయ్ వేడుక చూద్దాం సూపర్ హిట్ నెంబర్ ఫోర్టీన్ జానకి నాయక హిట్ నెంబర్ ఫిఫ్టీన్ స్పైడర్ ఫ్లాప్ నెంబర్ సిక్స్టీన్ కాకి హిట్ నెంబర్ సెవెంటీన్ ఎన్టీఆర్ కథానాయకుడు ఫ్లాప్ నెంబర్ ఎయిటీన్ దేవ్ फ्लॉप, नंबर नय्टीन एनजी के फ्ला नंबर ट्वेंटी मनमधुड़ टू फ्लॉप, नंबर ट्वेंटी वन चेक फ्लॉप, नंबर ट्वेंटी टू कोंडा पोलम फ्लॉप, नंबर ट्वेंटी थ्री बू एवरेज नंबर ट्वेंटी फोर आयालन एवरेज నెంబర్ ట్వంటీ ఫైవ్ భారతీయుడు టూ ఈ మూవీ రీసెంట్గా రిలీజ్ అయింది హిట్ డాక్టర్ రన్ అవుతుంది